శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం గాంధీ సర్కిల్లో నూతనంగా నిర్మిస్తున్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరదేవి. ఈ సందర్భంగా వేద మంత్రాలతో తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించిన దేవాలయ భూమి పూజ కార్యక్రమంలో వసుంధరదేవి పాల్గొన్నారు. దాతల సహకారంతో మున్సిపల్ కూరగాయల మార్కెట్ సముదాయ భవనం ఆవరణంలో కోట్లాది రూపాయలతో అతి సుందరంగా నూతనంగా నిర్మించ తలపెట్టిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ భూమి పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తాదుల సమక్షంలో వేద మంత్రాలతో నిర్వహించిన ఆలయ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సతీమణి వసుంధరదేవి ప్రత్యేక పూజ నిర్వహించారు. తెల్లవారుజామున శుభముహూర్తంలో ఆలయ భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం, అందులో తాను పాల్గొని తనచే ప్రత్యేక పూజ నిర్వహించడం చాలా సంతోషమని నందమూరి వసుంధరదేవి హర్షం వ్యక్తం చేశారు. ఆలయ నిర్మాణానికి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సహాయ సహకారాలు అందిస్తామని ఆమె తెలిపారు. ఆలయ భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నందమూరి వసుంధరాదేవికి వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆమెచే పూర్ణ కుంభం కార్యక్రమం నిర్వహించారు.
సుయోగం సుచంద్రతారాబలం శుభే శోభనా సర్వే శుభ ఏకాదశ స్థాన బలవరదాః సుప్రీతా సుప్రసన్నాః వరదా భవంతు సులగ్న.
పరమేష్.